ఎవరే ఉండే బాబు, ఒకటే ఇంకా క్వశ్చన్ అడగద్దు. So the liquor scam which has happened during the regime of our ex-CM Jagan Reddy, who is the present Pulivendula MLA. So I request CBI to enquire and also the investigation agencies who are enquiring to investigate and to send the people and to let the people know who are behind this liquor scam. So I have written a letter to CBI to make an enquiry about the people behind the liquor scam. ఆ మాట ఉద్యోగస్తులు కాబట్టి ఈ బ్లూ మీడియా ఈ రెండు కంపెనీలు, ఇది పాలేరు కంపెనీలా జగన్ రెడ్డి కంపెనీలా మీకు తేల్చాలని మిమ్మల్ని అందరినీ నా సిబిఐకి లెటర్ రాశా. దర్యాప్తు తేల్చండి, లిక్కర్ స్కామ్ దోషులు ఎవరో తేల్చండి, మీకు మళ్ళీ ఎదుటి వ్యక్తుల మీద బురద చల్లే అవసరం లేదు. అది నేనా నీ పాలేరు అన్నట్టు నువ్వు ఆడిచ్చిన నాటకంలో, నువ్వు ఆడిచ్చిన డ్రామాలో నీ పాలేరు చెప్పినట్టు ఈ రెండు కంపెనీలకు వెళ్ళిందంటే ఈ కంపెనీలు అందరూ అనుకుంటున్నారు 14 సంవత్సరాలు పడుద్దా, 20 సంవత్సరాలు పడుద్దా అని చూస్తున్నారు. కాబట్టి ఇదిగో ఇక్కడ కొత్తది వచ్చింది. ఎక్కడో ఢిల్లీలో 200 కోట్లకే మనం ఎంక్వైరీ అడిగినప్పుడు ఇవాళ ఇక్కడ 3600 కోట్లు. నువ్వు అడిగితే తొందరగా వచ్చింది సిబిఐ, ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి కదా, అందులో నీకు సిబిఐలో ఏం జరుగుతుందో, ఈడీలో ఏం జరుగుతుందో రోజు కేసులకు వెళ్ళే వ్యక్తులు కదా. అంతేకాని ఈ కంపెనీలో ఓనర్లు ఎవరో తేల్చండి, ఈ కంపెనీలు అసలు ఉన్నాయో లేదో తేల్చండి, దుబాయ్కి డబ్బులు వెళ్ళియా, ఎక్కడికి వెళ్ళియా, దుబాయ్కి వెళ్ళియా, అమెరికాకి వెళ్ళియా అని చెప్పిన వాటిలన్నిటికీ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా. నీకు ఎమ్మెల్యే జగన్ రెడ్డి 24 గంటలు సమయం ఇస్తున్నా. 24 గంటల సమయంలో నువ్వు సిబిఐ ఎంక్వైరీ కోరు. నువ్వు నిజాయితీ పరుడు అయితే సిబిఐ ఎంక్వైరీ కోరు. ఈ 3600 కోట్లు నీ దగ్గర రాలేదనుకుంటే సిబిఐ ఎంక్వైరీ కోరు. నేను నిజాయితీగా చెప్తున్నా, సిబిఐ ఎంక్వైరీ పెట్టండి, సిబిఐ ఎంక్వైరీలో తేలాలి నిజాలని చెప్తున్నా, తేల్చండి. ఎస్, వాళ్ళ దేశంలో చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, నన్ను అద్భుతమైన విజయం ఇచ్చిన విజయవాడ ప్రజలకి, మీ అందరికీ ఈ విషయం మీద ఒకటే చెప్పదలుచుకున్నాను, నా సమాధానం చెప్పదలుచుకున్నాను. నేను ఈ మధ్య గత 6 సంవత్సరాల నుంచి మీరు చూస్తుంటే ఒక వ్యక్తి జగన్ దగ్గర పాలేరులాగా చేరాడు. ఎవరే ఉండే బాబు, ఒకటే ఇంకా క్వశ్చన్ అడగద్దు. So the liquor scam which has happened during the regime of our ex-CM Jagan Reddy, who is the present Pulivendula MLA. So I request CBI to enquire and also the investigation agencies who are enquiring to investigate and to send the people and to let the people know who are behind this liquor scam. So I have written a letter to CBI to make an enquiry about the people behind the liquor scam.
ఆ మాట ఉద్యోగస్తులు కాబట్టి ఈ బ్లూ మీడియా ఈ రెండు కంపెనీలు, ఇది పాలేరు కంపెనీలా, జగన్ రెడ్డి కంపెనీలా మీకు తేల్చాలని మిమ్మల్ని అందరినీ నా సిబిఐకి లెటర్ రాశా. దర్యాప్తు తేల్చండి, లిక్కర్ స్కామ్ దోషులు ఎవరో తేల్చండి, మీకు మళ్ళీ ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లే అవసరం లేదు. అది నేనా నీ పాలేరు అన్నట్టు నువ్వు ఆడిచ్చిన నాటకంలో, నువ్వు ఆడిచ్చిన డ్రామాలో నీ పాలేరు చెప్పినట్టు ఈ రెండు కంపెనీలకు వెళ్ళిందంటే ఈ కంపెనీలు అందరూ అనుకుంటున్నారు 14 సంవత్సరాలు పడుద్దా, 20 సంవత్సరాలు పడుద్దా అని చూస్తున్నారు. కాబట్టి ఇదిగో ఇక్కడ కొత్తది వచ్చింది. ఎక్కడో ఢిల్లీలో 200 కోట్లకే మనం ఎంక్వైరీ అడిగినప్పుడు ఇవాళ ఇక్కడ 3600 కోట్లు. నువ్వు అడిగితే తొందరగా వచ్చింది సిబిఐ, ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి కదా, అందులో నీకు సిబిఐలో ఏం జరుగుతుందో, ఈడీలో ఏం జరుగుతుందో రోజు కేసులకు వెళ్ళే వ్యక్తులు కదా. అంతేకాని ఈ కంపెనీలో ఓనర్లు ఎవరో తేల్చండి, ఈ కంపెనీలు అసలు ఉన్నాయో లేదో తేల్చండి, దుబాయ్కి డబ్బులు వెళ్ళియా, ఎక్కడికి వెళ్ళియా, దుబాయ్కి వెళ్ళియా, అమెరికాకి వెళ్ళియా అని చెప్పిన వాటిలన్నిటికీ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా. నీకు ఎమ్మెల్యే జగన్ రెడ్డి 24